ఈరోజు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో ఆర్థికంగా ఎన్నో అష్ట కష్టాలు ఎదుర్కొన్న రాష్ట్రానికి ఈరోజు కేంద్ర బడ్జెట్లో ప్రత్యేకమైన ప్రాధాన్యత కల్పించి వరాల జల్లు కురిపించింది. అవి ఏమిటో చూద్దాం. గత చంద్రబాబు నాయుడు పాలన బట్టి 45 రోజుల్లో కేంద్రానికి, ఢిల్లీకి అనేక సార్లు వెళ్ళి ఏమి సాధించారు అనేది ప్రశ్నిస్తే దానికి విలువ కట్టలేనిది. ఎందుకంటే ఈరోజు బడ్జెట్లో మొత్తం టోటల్గా అన్ని రాష్ట్రాలను తీసుకుంటే ఒక ఏపీకే అంత ప్రాధాన్యత ఎందుకు ఇచ్చారు అనేది మనం ఒకసారి పరిశీలిస్తే అది ఆ ఘనత చంద్రబాబు నాయుడుకి దక్కుతుంది. రాష్ట్రంలో తిరుగులేని విజయం సాధించిన తర్వాత పరిపాలన చేపట్టి దానికి ఒక ఆర్థికమైన పట్టాలు ఎక్కించేందుకు ఎంత కష్టపడుతున్నారో మంత్రుల కేటాయింపు కానీ ఇవన్నీ కానీ చూస్తే మనకి అర్థమవుతుంది పరిపాలన ఏ దిశగా వెళ్తుందో. అసెంబ్లీ సమావేశాల్లో కానీ, కేంద్రంలో మనకు కావాల్సిన నిధులు రాబట్టుకునేది కానీ, ప్రాజెక్టుల విషయంలో కానీ ఎంతో ప్రాధాన్యత సాధించారు. ఇప్పుడు మనం ఈరోజు ముఖ్యంగా పార్లమెంట్లో ప్రవేశించిన budget, మనకి ఇచ్చిన నిధులు ఏంటనేది పరిశీలిస్తే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఇది 2014 నుంచి 19 వరకు ఒక దశగా జరిగింది. అక్కడి నుంచి రాజధాని అనేది కనుమరుగైపోయింది. తర్వాత మళ్ళీ 24లో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రాజధానిని మళ్ళీ ఎక్కడ స్థాపించాలి, పాత పద్ధతిలో మళ్ళీ అమరావతి అనేది ప్రత్యేకంగా మనకి నిర్ధారణ అయింది. దానికి నిధులు ఎలా కావాలి, ఏం కావాలి అనే దాన్ని మీద పరిశీలిస్తే అనేక సార్లు మోదీతో కానీ ఆర్థిక మినిస్టర్తో కానీ అలా ఎన్నోసార్లు ప్రయత్నించినప్పటికీ దాన్ని సాధించడంలో చంద్రబాబు నాయుడు కృతకృత్యులయ్యడానికి ఈరోజు బడ్జెట్లో మనకి కేటాయించిన నిధులే కారణం. ఒక్క రాజధాని అమరావతికే 15,000 కోట్ల రూపాయలు కేటాయించి మన ఆంధ్ర ప్రజల మనసు దోచుకున్నారు Nirmalasitharaman.
And pensions.
అయితే 15,000 కోట్ల రూపాయలు మనకు రాజధాని సరిపోతాయా అంటే చాలవు. కానీ మొట్టమొదటి సంవత్సరం ఎన్నికలైన తర్వాత, ఓటాన్ అకౌంట్ బడ్జెట్ తర్వాత, కేంద్రంలో పూర్తి బడ్జెట్ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆంధ్రాకి, అందులో రాజధానికి నిధులు కేటాయించడం అనేది మనం సాధించిన గొప్ప విజయం.
Andhra Pradesh Reorganization Act.
Our government has made concerted efforts to fulfill the commitments in Andhra Pradesh Reorganization Act. Recognizing the state's need for the capital, recognizing the state's need for a capital, we will facilitate special financial support through multilateral development agencies. In the current financial year, 15,000 crore rupees will be arranged with additional amounts in future years.
ఆ విధంగా చూసుకుంటే రాజధానికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఏర్పడింది. నెక్స్ట్ వచ్చే ప్రాజెక్టులు, నీటి ప్రాజెక్టుల విషయం తీసుకుంటే పోలవరం వచ్చే కేంద్ర పథకం. కేంద్రం పూర్తిగా దాని మీద ఒక విధమైన సరే, ఏ విధమైన సరే కేంద్రం పోలవరాన్ని పూర్తి చేయాలి. అది విభజనలో హామీ మనకది. అది కూడా గత ప్రభుత్వంలో చూసుకుంటే పోలవరం ఎక్కడ ఉందో అక్కడే ఉంది. దాన్ని మళ్ళీ పట్టాలెక్కించేందుకు సిద్ధమైంది ప్రభుత్వం. ఆ నేపథ్యంలో పోలవరం కూడా నిధులు ఇన్నని కేటాయించకపోయినా దాన్ని మేము ప్రత్యేకంగా తీసుకుంటాము, పోలవరాన్ని మేము మాదే బాధ్యత అని ఈరోజు బడ్జెట్లో హామీ ఇవ్వటం అనేది మనం సాధించిన మరో విజయం.
Our government is fully committed to financing and early completion of the Polavaram irrigation project, which is the lifeline for Andhra Pradesh and its farmers. This will facilitate our country's food security as well.
ఇలా అనేకమైన రోడ్లు కానీ ఇంకా ప్రాజెక్టుల విషయంలో కానీ ఇవాళ మొట్టమొదటి రోజు పార్లమెంట్లో ఒక ఆంధ్ర గురించే ప్రత్యేకమైన చర్చ జరిగింది. ఆ చర్చలో మొత్తం కేటాయింపులన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కే జరగటం అనేది గొప్ప విశేషం. అయితే ఇక్కడ హైదరాబాద్ నుంచి బెంగళూరు కారిడార్, అట్లాగే విశాఖ చెన్నై కారిడార్, దీనికి కూడా ప్రాధాన్యత ఇచ్చారు.
Under the Act, Andhra Pradesh Reorganization Act, for promoting industrial development, funds will be provided for essential infrastructure such as water, power, railways, and roads in Kopparthi Node on the Visakhapatnam-Chennai Industrial Corridor and Orvakal Node on the Hyderabad-Bangalore Industrial Corridor. An additional allocation will be provided this year towards capital investment for economic growth.
Grants for backward regions of Rayalaseema, Prakasam, North Coastal Andhra, as stated in the Act, will be provided.
ఈరోజు మొత్తం మనకి budget ఎంత కేటాయించారు అనేది చూసుకుంటే 48.21 లక్షల కోట్ల రూపాయలు మనకి budget ప్రవేశపెట్టారు. అందులో మొత్తం ఆదాయం వచ్చేసరికి 32.07 లక్షల కోట్ల రూపాయలు, పన్ను ఆదాయం వచ్చేసరికి 28.83 లక్షలు. అయితే దీంట్లో ద్రవ్యలోటు 5% పైనే ఉంటుంది అనుకున్నది 4.9%గా కేటాయించారు. దీన్ని బట్టి budget అనేది చాలా క్రమశిక్షణగా, ఎటువంటి ప్రత్యామ్నాయంగా ఏదో చూపిద్దాము, మనం ప్రభుత్వానికి కావలసిన ఏదో తూతు మంత్రంగా budget చూపిస్తాను కదా, యాక్చువల్లీ budget కేటాయించారు. ప్రతి బడ్జెట్లో కూడా సామాన్యమైన ఉద్యోగులు, వ్యాపారులు, పారిశ్రామికవేత్తలు ఎదురు చూసే ఒక అంశం ఉంటుంది, పన్నుల విషయం. ఈ పన్నుల విధానం చూస్తే గతంలో ఉన్న దానికి ఇప్పటికీ చాలా వరకు మార్పులు వచ్చినాయి. ఇప్పుడు కొత్త స్లాబ్ ఎట్లా చేశారంటే 3 లక్షల వరకు అసలు పన్ను విధానం అనేది లేదు. అక్కడి నుంచి 3 నుంచి 7 లక్షల వరకు కేవలం 5% పన్నే విధించారు. ఇక 7 నుంచి 10 లక్షల వరకు 10% పన్ను విధించారు. ఇక 10 నుంచి 12 లక్షల వరకు తీసుకుంటే 15% విధించారు. ఇక టోటల్గా అక్కడి నుంచి 15 లక్షల నుంచి తీసుకుంటే 30%.
In the new tax regime, the tax rate structure is proposed to be revised as follows. 0 to 3 lakh rupees, nil. 3 to 7 lakh rupees, 5%. 7 to 10 lakh rupees, 10%. 10 to 12 lakh rupees, 15%. 12 to 15 lakh rupees, 20%, and above 15 lakh rupees, 30%. As a result of these changes, a salaried employee in the new tax regime stands to save up to 17,500 rupees in incometax.
ఇక budget విషయానికి వస్తే పారిశ్రామికం కానీ, చిన్న చిన్న పరిశ్రమలు కానీ, రోడ్లు కానీ ఇవన్నిటికి కూడా కేటాయింపులు పూర్తిగా జరిగినాయి. అట్లాగే వ్యవసాయానికి కేటాయింపు కూడా సవ్యంగా జరిగినాయి. దీన్ని బేస్ చేసుకొని రాష్ట్ర నిధులు కూడా జోడిస్తే కేంద్రాన్ని సహాయంగా తీసుకొని, కేంద్ర బడ్జెట్లో కేటాయింపులు సహాయంగా తీసుకొని రాష్ట్రంలో ఉన్న వనరులతో పాటు డెవలప్ చేసుకొని దానికి ప్రత్యామ్నాయంగా వీళ్ళకి గ్రాంట్ మనీ ఉంటుంది, దానికి మ్యాచింగ్ ఫండ్ ఉంటుంది. ఈ మ్యాచింగ్ ఫండ్ని జత చేసుకొని అభివృద్ధికి రోడ్లో పడితే రాష్ట్రం తప్పని పరిస్థితిగా అభివృద్ధి బాట ఎక్కుతుంది, అభివృద్ధి అనేది పరుగులు పెడుతుందని చెప్పొచ్చు.